Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో, అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఈ టాప్ రేట్ చూసుకుంటే నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. నిన్న చూసుకుంటే తొంభై రూపాయలు టాప్ రేటు. ఈరోజు కొంచెం టాప్ రేట్ అయితే ఒక ముప్పై రూపాయల వరకు అయితే పెరిగింది కలికిరిలో. ఇక యావరేజ్ మార్కెట్ చూసుకుంటే క్వాలిటీలు ఉంటే అరవై, డెబ్బై, ఎనభై, తొంభై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు చూసుకుంటే ముప్పై, నలభై, యాభై రూపాయలు అయితే పడుతున్నాయి. ఇక ఈరోజు కలికిరిలో అయితే ధర ఒక ముప్పై రూపాయల వరకు అయితే పెరిగింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే అన్ని మండీలు కలిపి చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో దిగుమతి ఈరోజు ఒక ఇరవై శాతం వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇక నిన్న చూసుకుంటే మదనపల్లిలో టాప్ రేటు రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇక చూద్దాం, ఈరోజు దిగుమతి తగ్గింది, ఏమన్నా ధర పెరుగుతుందేమో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.